నా మట్టుకు నేను ఒక చిన్న సాక్ష్యం చెబుతాను. నా వయసు అప్పుడు 22 సంవత్సరాలు. నేను పొలం వేసి అప్పులయ్యాను. అప్పుడే నాకు కొత్తగా పెళ్ళయి ఉంది. నాకు ఇంకా పిల్లలు పుట్టలేదు. నాకెప్పుడు నా మీద నాకు ఎప్పుడైతే అప్పులైపోయి కాస్త ఇబ్బందికరంగా ఉందో చాలా నిరుత్సాహంతో బ్రతుకుతున్నాను నేను. దానికి తోడు మా అమ్మ ఈడు కొంపలో దరిద్రం అనే మాట ఒక మాట వాడింది. ఎందుకంటే అప్పులైపోయి కష్టాల్లో ఉన్నాం. అప్పుడు ఆ బాధ నాకు ఆ మాట నాకు ఎంతో దుఃఖం కలిగించింది. నేను కొంపక దరిద్రమా, నేను ఏది చేసినా కలిసి రాదేమో, నా బొట్టోడు వేస్ట్, బ్రతకూడదు, నేను చచ్చిపోతే కొంపక దరిద్రమే పోయిద్దేమో, మమ్మెందుకు ఈ మాట అనింది అని ఆలోచించి చచ్చిపోదామని ఆలోచన వచ్చింది. అప్పుడు నేను ఎలా చనిపోవాలి అని ఆలోచిస్తే సాతానుడు నాకు ఒక ఆలోచన చెప్పాడు. మీకు కూడా చెప్పి ఉండొచ్చు కొంతమందికి. ఏమిటంటే, ఏదైనా పురుగు మందు తాగి చచ్చిపో అని. ఎప్పుడు చచ్చిపోవాలి? ఇంట్లో ఎవరు లేనప్పుడు తాగాలి. ఇంట్లో ఎవరు లేకుండా ఎలా ఉంటారు? ఓకే, సెకండ్ షో సినిమాకి వెళ్ళు. ఆ టైంలో సెకండ్ షో సినిమాకి వెళ్ళి వచ్చిన తర్వాత ఎవరు ఉండరు, నిద్రపోతుంటారు, అప్పుడు తాగేయచ్చు. ఇలాంటి ఆలోచన వచ్చింది. నేను సెకండ్ షో సినిమాకి వెళ్ళాను, సినిమా చూశాను. ఏది చచ్చే ముందు సినిమా, లాస్ట్ సినిమాది. సినిమా పేరు కూడా గుర్తుంది కానీ నేను చెప్పను, అర్థమవుతుందా? నేను సినిమాకి వెళ్ళొచ్చాను. వెళ్ళొచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నిజంగా చెబుతున్నాను, కొంచెం ఆకలి అవుతుంది. నేను ఆకలి అయితే ఉండలేను, చచ్చిపోతున్నాను కదా, కొంచెం అన్నం తిందాం అనిపించింది. నిజంగా అన్నం తిందాం అనిపించి ఎవరిని లేపకుండా కొండ మీద చక్కగా కొండ మీద మూత తీయటంలో శబ్దాలు రాకుండా, మీలో కూడా పెద్ద సీనియర్లు ఉండి ఉండొచ్చు, అందులో నేను ఒకడిని. అర్థమవుతుంది. ఎందుకంటే ఆ కొండ మీద దాన్ని అలా లాగామనుకోండి, ప్లేటు సర్ర అంటది, ఎవరో ఒకరు లేస్తారు. తినేశాను. తిన్న తర్వాత ఇంకా అటక మీదకి ఎక్కి మందులు తీసుకోవాలి. అటక మీదకి ఎక్కి తీస్తే ఇప్పుడు నాకు ఆలోచన వచ్చింది ఏమిటంటే, అవి ఖాళీ డబ్బాలు గలగలలాడుతూ ఉంటాయి, శబ్దం వచ్చిద్దేమో, మమ్మలేసిద్దేమో, నా భార్య లేదు. అప్పుడు సంక్రాంతి పండగ, సంక్రాంతి పండగకి వెళ్ళి ఏం చేస్తారు?
వాళ్ళ అత్తగారి వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళిపోతారు కదా, అది. ఇప్పుడు నేను అటక మీదకి ఎక్కి తీస్తే మా అమ్మ ఏమైనా లేసిద్దేమో ఎలా అని కాసేపు కూర్చొని ఒక 5 నిమిషాలలో ఆలోచించి, సరే ఓ పని చేద్దాం, రేపు పొద్దున్నే చేనుకి వెళ్ళిపోతాను, మందు కొట్టడానికి చేనుకి వెళ్ళినట్టు అక్కడికి వెళ్ళి తాగేసి, మా చేలో జమ్మి చెట్టు ఉంది, ఆ జమ్మి చెట్టు కింద చల్లగా ఉంటుంది, ఆడ పడుకొని అక్కడే చచ్చిపోదాం, సాయంత్రం లోపల మా నాన్న చేనుకు వస్తాడు, శవాన్ని తీసుకెళ్ళిపోతారు అనుకున్నాను. అనుకొని కాసేపు పడుకుందామని పడుకున్నాను. అదే నా అదృష్టం అని చెప్పాలి. అప్పుడు కానీ పడుకోకుండా తొందరపడి తాగి ఉంటే ఇప్పుడు మాథ్యూస్ అనేటువంటి వాడు మీ ముందు ఉండేవాడు కాదు, చచ్చిపోయి 30 ఏళ్ళు అయ్యేదే. దయచేసి గమనించాలి. నేను అలా పొద్దున్నే తాగేద్దామని పడుకున్నాను. ఓ పాస్టర్ గారు సంచి తగిలించుకొని ఉంటాడు, నాకు బాగా తెలిసిన పాస్టర్ గారు, కలలో వచ్చాడు. కలలో, రియల్ కాదు, కలలో శివయ్య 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 అని తలుపు తడుతున్నాడు. నేను ఆ కలలో తలుపు తీశాను. తలుపు తీసిన వెంటనే పాస్టర్ గారు ఇలా నిల్చొని ఉన్నాడు. బాబు, ప్రార్థన చేసేవారి దగ్గరికి వెళ్ళు, బ్రతుకుతావు, మీ ఇంటికి మరణదూత వచ్చింది అని చెప్పాడు. మరణదూత అనే పేరు నేను ఎప్పుడు వినలేదు, కానీ మా ఇంటికి ఏమొచ్చింది అంటే మరణానికి ప్రేరేపించే ఒక దయ్యము అని అర్థం. నేను మెలకు వచ్చిన తర్వాత ఎప్పుడు నేను ప్రార్థనకి వెళ్ళను, నా నోట్లో నుంచి స్తోత్రం చెప్పలేదు. కానీ మాకు 2 బజార్ల అవతల మా మామయ్యోళ్ళు, మా మేనమామ, మా అమ్మ తమ్ముడోళ్ళు కొత్తగా ప్రభువుని నమ్ముకున్నారు. వాళ్ళు తెల్లారగట్లలేసి ప్రార్థన చేసుకుంటున్నారు. 3, 3:30 అయిద్దేమో. ఆ ప్రార్థన వినపడి నేను ఇక నిద్ర పట్టక వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను. కూర్చుంటే మా మామయ్య అడిగాడు, ఏంట్రా ఈ టైంలో వచ్చావు, నువ్వు అసలు ప్రార్థనకే రావే అన్నాడు. ఏం లేదులే, నిద్ర పట్టుకొచ్చానులే అన్నాను. కాదే, నువ్వు అసలు రావే, ఏంటి సంగతే అని అన్నాడు. బాగా గుచ్చి గుచ్చి అడుగుతున్నారు. అడుగుతుంటే ఇక నేను వాళ్ళ దెబ్బకు తట్టుకోలేక, ఏం లేదులే, రాత్రి చచ్చిపోదాం అనుకున్నాను, ఇట్లా సినిమాకి వెళ్ళొచ్చి మందు అవుదాం అనుకున్నాను, ఎందుకులే పొద్దున్న వెళ్ళి చేనుకి వెళ్ళి తాగేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇలా కల వచ్చింది, నాకు నిద్ర పట్టక భయం వేసి మీ దగ్గరికి వచ్చానులే అన్నాను. అరే ప్రభు నీతో మాట్లాడాడురా, నిన్ను దర్శించింది పాస్టర్ గారు కాదురా, ప్రభువురా, ప్రభు నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడని నిన్ను నాకు యేసు ప్రభుని గురించి చెప్పి వాళ్ళు ఏడ్చి ప్రార్థన చేస్తున్నారు.
వాళ్ళు ఏడుస్తుంటే నాకు కూడా ఏడుపు వచ్చింది. ఆ రోజు ఫస్ట్ సారి నా కళ్ళల్లో నుంచి ఏది ఎవరో కొట్టకుండా ఏడుపు వచ్చిందంటే అదే ఫస్ట్ సారి. ఆ రోజు నేను ఏడ్చానండి. నిజంగా నేను మంచివాడిని కాదు కదా. ఈరోజు కూడా సినిమాకి వెళ్ళాను, నా నోట్లో నుంచి మంచి మాటలు రావు, బూతులు వస్తాయి, సినిమాలు చూస్తాను, ఇంకా మిగతా ఏం అలవాట్లు లేవులేండి దేవుని దయ వల్ల. మమ్మ భయం, స్తోత్రం చెప్పాలి. మమ్మ కొట్టిద్ది, మా నాన్న కొట్టాడు. కానీ ఒక్కసారే బీడి తాగానండి గేదెల దగ్గరికి వెళ్ళి, పట్టపగిలే చుక్కలు చూపించింది మా అమ్మ. అర్థమవుతుందా? అంత దెబ్బలు కొట్టిద్ది. కొడితే ఇక గంట ఉంటే గంటే, కర్ర ఉంటే కర్రే, చేతులు తపాలుంటే ఆ తల్లి అలా తన్నింది కాబట్టి నేను చెడిపోకుండా బ్రతికాను. స్తోత్రం చెప్పాలి. మిమ్మల్ని కొట్టి అమ్ముందా, నాన్నున్నాడా, కొట్టిద్దా? కొడితే అసలు ఎందుకు పుట్టాను నెలకి, పుట్టకపోయినా బాగుండేదే, ఏ నేను బ్రతకలేనా, వెళ్ళిపోదామా, వెళ్ళిపోతే బ్రతకలేనా, హైదరాబాద్ వెళ్ళి బ్రతికేస్తాను అనుకుంటున్నారా? అనుకున్నారా? అంటే నాకంటే మీరు మంచోళ్ళే. స్తోత్రం. నేను కూడా అనుకున్నాను చాలాసార్లు, చెయ్యి ఇలా కడుపును పుట్టకపోయినా బాగుండేదే, నన్ను దంతుంది మా అమ్మ ఈ వయసులో కూడా అనుకున్నాను. కానీ అబ్బా మా అమ్మ ఎంత మంచిదో, మా నాన్న ఎంత మంచివాడో నేను మారిన తర్వాత కానీ అర్థమైంది. స్తోత్రం చెప్పాలి. యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత అర్థమైంది. గమనించాలి, ఆనాడున ప్రభు నన్ను దర్శించి ఆయన చేతుల్లోకి నేను వచ్చాను. ఆయన నిన్ను వెంబడించడం నేర్చుకున్నాను. ఇప్పుడు నా జీవితం సార్థకమైందా, నిరర్థకమైందా? కారణం నా కృషి ఫలితమా? నేను పడాల్సిన వాని చేతిలో పడ్డాను. హల్లెలూయా. వెంబడించవలసిన ఆయనను వెంబడిస్తున్నాను. ఒకవేళ నేను ఆనాడు తొందరపడి ప్రభు దగ్గరికి రాకపోయినా, లేదంటే నేను చచ్చిపోయినా, దేవునికి ఇన్ని ఉద్దేశాలన్నీ నిరర్థకమయ్యాయా కావా నా పట్ల? అవునా? కొన్నిసార్లు దేవుని ఉద్దేశాలు మనమే కాళ్ళదన్నుకుంటాం, దేవుని కృపని మనమే పోగొట్టుకుంటాం, మనమే తప్పుడు నిర్ణయాలు తీసుకొని పాపిష్టి లోకంలోనికి, పాపిష్టి లోకాన్ని నమ్మి మన జీవితాలు పాడు చేసుకుంటాం. మన జీవితాన్ని దేవుని చేతిలో పెట్టుకుంటే అద్భుతమైన గొప్ప ఆశ్చర్యకరమైన కార్యాలు నువ్వు చూస్తావు. హల్లెలూయా.